ప్రపంచ దేశాలలో భారతదేశం అతిపెద్ద దేశం, అతిపెద్ద ప్రజాస్వామ్యం భారతదేశంలో ఉంది. బుల్లెట్ కన్నా బ్యాలెట్ అనేది చాలా శ్రేష్టమైనది. అటువంటి మన ప్రజాస్వామ్య దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకే ఒక నినాదాన్ని ఇచ్చారు, ఒక ఓటు ఒక విలువ. ప్రతి వ్యక్తికి ఓటు అనేది సమానంగా ఉంటుంది. కావున ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విస్తృత అవగాహన కల్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా kundurpi మండల కేంద్రంలో జరుగుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో పాల్గొని అశేష ప్రజానీకం మధ్యన ఓటు యొక్క విలువను పెంపొందించడానికి ప్రతి ఒక్క పౌరుడు పౌరురాలు ఓటు వేయాలని, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి యువతి యువకుడు తప్పకుండా తమ వంతు బాధ్యతగా ఓటును నమోదు చేసుకొని ప్రజాస్వామ్యానికి అండగా నిలబడాలి అని మండల విద్యాధికారులు ఎంఈఓ హెచ్ఎన్ తిప్పేస్వామి గారు, ఎంఈఓ లక్ష్మీదేవి గారు, సెట్టూరు ఎంఈఓ శ్రీధర్ గారు, kundurpi గ్రామ సర్పంచ్ భర్త రామ్మూర్తి గారు, అలాగే kundurpi మండల పోలీస్ స్టేషన్ వారు మరియు warden Nagaraju, H M Thimmappa, teachers Radhakrishnamraju, Krishnamurthy, C R P Mohan Babu, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క
భారతీయ పౌరుడు పౌరురాలు ఓటు యొక్క విలువను తెలుసుకుందాం. ఓటర్ జాబితాలు అందరినీ నమోదు చేయిద్దాం. ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా నడుచుకుందాం. జై హింద్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
జై హింద్. జై శ్రీరామ్.